తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణ మున్సిపల్ ఆఫీసులో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన లోక్ కళ్యాణ్ మేళా వీధి వ్యాపారాల సమావేశానికి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని, బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీ రుణాలు తీసుకోవాలని, అధిక వడ్డీ రుణాలు తీసుకోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మెప్మా సిబ్బంది, వీధి వ్యాపారులు పాల్గొన్నారు.
అది కరెక్టా కదా? కాబట్టి మీరందరూ కూడా కరోనా టైంలో నుంచి నష్టపోయినారు. ప్రతి కుటుంబం లక్ష్యంగా ఉండాలి, ఆర్థికంగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా ఈ కళ్యాణ మేళ అనే ప్రోగ్రాం పెట్టింది. మీరందరూ కూడా దీన్ని కుటుంబంగా ఆర్థికంగా డెవలప్ అయ్యి బాగుండాలనేది ప్రభుత్వ ఉద్దేశము. కాబట్టి గౌరవ శాసనసభ్యులు బొజ్జల గోపాల బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం పెట్టి వాళ్ళని వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఆర్థికంగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే బ్యాంకు మేనేజర్లు కూడా కోరుతున్నాను, సార్ వాళ్ళు వీధి వ్యాపారస్తులు, మీరు వాళ్ళని పాన్ కార్డు దండి, లేకపోతే చెక్కులు దండి, అవి దండి ఇవి దండి అనకుండా దయచేసి వాళ్ళకి మనం మన సహాయంగా మన సహకారంగా ఉండాలి. కాబట్టి వాళ్ళకి గౌరవ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి వాళ్ళకి సంబంధించినవి ఏమేమి కావాలండి? ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలా.